Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు నేను తోటకూర చిక్కుడుకాయ కర్రీ చేసుకోబోతున్నాను. తోటకూర చిక్కుడుకాయకి ఏమేమి కావాలో చూసేద్దామా? తోటకూర ఒక కట్ట, చిక్కుడుకాయ, ఉల్లిపాయ, టమోటో, పసుపు, కారం, సాల్ట్, ధనియా పౌడర్.
స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆవాలు ఆవాలు చిటుపటాడే కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, కరివేపాకు వేసుకున్నాము కదా, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం అందులోనే కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకుందాము. తోటకూర వేసుకున్నాము కదా, ఒకసారి కలుపుకుందాము. తోటకూర వేసుకున్నప్పుడు మూత పెట్టి ఉడికించుకోకూడదు, నల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని కలుపుకున్నాం కదా, మనం ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకుందాము రెండు నిమిషాలు. ఇప్పుడు మూత తీసి చూద్దాము. వావ్, టమాటా ముక్కలు అయితే బాగా ఉడికినాయి చూడండి, బాగా ఉడికిపోయినాయి టమాటా ముక్కలు, తోటకూర. మనం ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ ఉడికించుకొని పెట్టుకున్నాను నేను, అందులో వేసాను ఉడికించిన చిక్కుడుకాయని. ఇప్పుడు అందులోనే సాల్ట్ తగినంత, కారం రుచికి సరిపోయినంత, ఎంత అవసరమో అంత కారం వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, కొద్దిగా ధనియా పౌడరు. ఇప్పుడు బాగా కలుపుకుందాము. పౌడర్స్ అన్నీ వేసాం కదా, కారము ఉప్పు కన్నా బాగా కలుపుకుంటే చిక్కుడుకాయ టమోటాకు పడుతుంది.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాము. తోటకూర chikkudukaya curry అయితే రెడీ అయిపోయింది.
తోటకూర chikkudukaya curry అయితే రెడీ అయిపోయింది. చూడండి, బాగా వచ్చింది. దోశలేకి కానీ చపాతీలేకి కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ తోటకూర చిక్కుడుకాయ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.